నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సినీ నటుడు, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయడంతో నియోజకవర్గంలో సందడి చేస్తున్న సెలబ్రిటీల ఎన్నికల ప్రచారం. పవన్ కళ్యాణ్ గెలుపుపై ధీమా, భారీ మెజారిటీ లక్ష్యంగానే తమ ప్రచారం అంటున్న స్టార్స్. కేంద్ర ప్రభుత్వ పథకాలకు సీఎం జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లే వేసి తమ పథకాలుగా చెప్పుకోవడం సిగ్గుచేటు. జగన్ ఎన్ని డ్రామాలు చేసినా రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం ఖాయమన్న బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎనిమిరెడ్డి మాలకొండయ్య. గండేపల్లి మండలం జడ్ రాగంపేటలో నూతన ఓటర్లతో సమానమైన ఎన్డీఏ కూటమి జగ్గంపేట ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ. విజనరీ నాయకుడు భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే చంద్రబాబుని సీఎం చేసేందుకు తొలి ఓటు వేయాలని అభ్యర్థించిన నెహ్రూ. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్ రాగంపేటలో గండేపల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు అధ్యక్షతన నూతన ఓటర్లతో జగ్గంపేట ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ ప్రొఫెషనల్ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు తేజస్విని హాజరయ్యి మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక గత 5 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు గురవుతున్నామన్నారు. ఏదో ఒక పని చేసుకుందామని పక్క రాష్ట్రాలకు వలసపోతున్నా అక్కడ రాష్ట్రానికి రాజధాని లేదంటూ అవహేళన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్తుకు బంగారుబాట వేసే చంద్రబాబుకు మీ తొలి ఓటు వేసి ముఖ్యమంత్రిగా గెలిపించాలని కోరారు. చంద్రబాబు లాంటి విజనరీ నాయకుడు మళ్లీ రాష్ట్రానికి అవసరమని, ఆయన వస్తేనే పరిశ్రమలు వచ్చి రాష్ట్ర అభివృద్ధి జరిగి యువతకు ఉద్యోగాలు వస్తాయని అన్నారు. రాళ్లగుట్టలను కూడా హైటెక్ సిటీగా మలిచి 2 లక్షల కోట్ల రూపాయలు IT growth సాధించిన వ్యక్తి చంద్రబాబు అని తెలిపారు. అదేవిధంగా జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ సాగునీరు, త్రాగునీరు కోసం అహర్నిశలు కృషి చేశారని, అటువంటి నాయకుడిని గెలిపించుకుంటే మరింత అభివృద్ధి చేస్తారన్నారు. అనంతరం నెహ్రూ మాట్లాడుతూ, ఇవి తనకు చివరి ఎన్నికలని, మీకోసం రాబోయే 5 సంవత్సరాలు పనిచేస్తానని హామీ ఇచ్చారు. రేపు రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో 20,000 ఉద్యోగాలు, కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ తీసుకొచ్చి ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, కోర్పు సాయితేజ, పరిమి బాబు, కుంచే రాజా, కందుల చిట్టిబాబు, కొత్త కొండబాబు, జాస్తి వసంత్, సుంకవెల్లి రాజు, బొల్లంరెడ్డి రామకృష్ణ, అడబాల భాస్కర్రావు, కందుల బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
రీఎంబర్స్మెంట్ ఎలా వస్తుంది అంటే ఇప్పుడు ప్రభుత్వంలా చేస్తారా, రేపు మీరు మార్పు చేస్తారా? ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అన్నది ప్రభుత్వానికి కాలేజీ యజమానులకే సంబంధం ఉంటుంది తప్పించి మేము ఎప్పుడు ఇవ్వలే, ఎప్పుడు వాళ్ళు తీసుకొని విద్యార్థులకు మాత్రం సంబంధం ఉండదు, ఇబ్బంది ఉండదు. విద్యార్థుల మీద బరువు వేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్మెంట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండకుండా నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో అదే నిర్ణయం తీసుకున్నాం. మిమ్మల్ని ఎవరు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి మీ యాజమాన్యం ఫీజులు కట్టలేదని అడగలే. అది ప్రభుత్వం, కాలేజ్ యాజమాన్యం వాళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది. మీ మనోభావాలు దెబ్బతినకుండా మీరు ఫ్రీగా చదువుకోవడానికి అవకాశం కలుగుతుంది. మీ పేరెంట్స్ మీద ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చేసిన విధానం కరెక్ట్ కాదు. ముందు పేరెంట్స్ కట్టడం, తర్వాత దాన్ని వాళ్ళు ఇవ్వడం అన్నది కేవలం ఇది మోసం చేయడానికి చేసినటువంటి కార్యక్రమం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. రెండోది ఏంటి తమ్ముడు నువ్వు అడిగా, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంలో సామాన్యులు ఎక్కువగా ఉంటారు, సంపన్నులు తక్కువగా ఉంటారు. ఏ ప్రభుత్వం అయినా సరే మన రాజ్యాంగమే నిర్దేశించింది. ఇన్ కేస్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా, కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఇంత శాతం ఉచితంగా వైద్యం చేయాలనేటటువంటి ఒక నిబంధన ఉంది. రేపు రాబోయేటటువంటి రోజుల్లో ఆ నిబంధనల్ని ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుంది. అలా ఉచిత వైద్యాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్లోని కూడా ప్రతి సామాన్యుడికి అందించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ సీఎంఆర్ఎఫ్ ఇంకా అంతకు మించిపోతే చంద్రబాబు నాయుడు గారు రికార్డ్ చేశాడు సీఎంఆర్ఎఫ్ ఇవ్వడంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో. నేనే హైయెస్ట్ తెచ్చాను. మొత్తం టోటల్ నియోజకవర్గం 175 కాన్స్టిట్యున్సీలోని కూడా హైయెస్ట్ మన నియోజకవర్గానికి వచ్చినటువంటి పరిస్థితి.
సిఎంఆర్ఎఫ్, ఆరోగ్యశ్రీ, ఆర్భాటం కోసం ఆరోగ్యశ్రీ ఇవాళ ఈ ప్రభుత్వం చెప్తుంది. రేపు సామాన్యుని వైద్యాన్ని ఆదుకోవడం కోసం ఆరోగ్యశ్రీని అమలు చేసేటటువంటి పరిస్థితి చేస్తాం. ఇందులో ఏ రకంగానే ఇబ్బంది ఉండదు. మన నియోజకవర్గానికి వచ్చి అందుకోసమే మేము ఆలోచన చేస్తున్నాం ఇవాళ.
గారు నన్నే లెంతీ క్వశ్చన్ అడుగుతారా, నేను ఇంకా దావోస్ని బాయ్కాట్ చేసేస్తా అని చెప్పి ఆ రోజు నుంచి దావోస్కి ఈ రోజు వరకు మన ముఖ్యమంత్రి గారు వెళ్ళాల. ఎంత ధైర్యం ఉంటే మన ముఖ్యమంత్రి గారినే లెంతీ క్వశ్చన్ అడుగుతారండి దావోస్లో. యువత భవిష్యత్తు ఏమైనా అయిపోనండి, మాకు అనవసరం, మా ముఖ్యమంత్రిని లెంతీ క్వశ్చన్ అడుగుతారా? సరే, నెక్స్ట్ ఇయర్ IT మినిస్టర్నైనా పంపిద్దాం, IT మినిస్టర్ని పంపించి యువతకు ఉద్యోగాలు తెప్పిద్దాం అని పంపించడానికి అడిగారు. మన IT minister గారు అందరికీ తెలుసు కదా, IT minister గారిని పంపిద్దామని ఆయన అడిగితే ఆయన ఏం చెప్పారో తెలుసా? నేనేమన్నా చంద్రబాబు నాయుడు గారినా -10 డిగ్రీల్లో వెళ్ళి యువతకి ఉద్యోగాలు తీసుకురావడానికి, కావాలంటే ఆ దావోస్ సమ్మిట్ ఎండాకాలంలో పెట్టమనండి, నేను వెళ్తా అన్నారు. ఆ దావోస్ సమ్మిట్ ఎండాకాలంలో పెట్టరు, మనకి ఉద్యోగాలు రావు, యువతకి ఉపాధి రాదు. ఆ గుడ్డు పొదిగేదెప్పుడో, ఆ మనకి కంపెనీలు వచ్చేదెప్పుడో ఆ దేవుడికే తెలియాలి. ఒకప్పుడు బీహార్ని మనం చూసి జాలిపడేవాళ్ళం, ఈరోజు బీహార్ వాళ్లే మనల్ని చూసి జాలిపడే పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఒక్క నాయకుడు తలుచుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మనలాంటి కొన్ని లక్షల మందికి ఉపాధి ఇవ్వగలరు. ఒక్క నాయకుడు తలుచుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల కష్టాలన్నీ తీసేయగలరు. ఒక్క నాయకుడి చేతిలోనే ఈ రాష్ట్ర భవిష్యత్ అంతా ఉంది అన్నది మీరందరూ గమనించాలి. ఈ ఎలక్షన్ ఎందుకు కీలకం అంటే, ఈరోజు మన రాష్ట్రానికి అన్నపూర్ణగా వెలసిల్లిన ఆంధ్రప్రదేశ్కి, ఎంతో తెలివైన తెలుగు జాతిని ఈ ప్రపంచానికి అందించిన ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని కూడా లేదు. యువత అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఎంతో ఉంది. అందుకనే ఈ ఎలక్షన్లో మీ భాగస్వామ్యం కోరుతూ ఈరోజు నెహ్రూ గారు మనందరినీ స్వాగతించడానికి నేను ముఖ్యంగా చాలా సంతోషిస్తున్నాను సార్. ఈ ఎలక్షన్స్లో మనల్ని కాపాడడానికి ఒక నాయకుడు కావాలి, ఒక హీరో లాంటి నాయకుడు కావాలి. అదే నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆ నాయకుడికి, అగ్ని లాంటి చంద్రబాబు నాయుడు గారికి వాయువు లాంటి పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు.
పవన్ కళ్యాణ్ గారికి ఏం అవసరం అండి? ఆయనకి ప్రతి ఎలక్షన్ ఆయన రాజకీయ భవిష్యత్తుకి చాలా అవసరం. ఈ ఎలక్షన్లో రాజకీయ భవిష్యత్తును త్యాగం చేసి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు తోడుగా నిలబడి ఈరోజు మన కోసం పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు. ఆయన రాజకీయ భవిష్యత్తుని ఈ 5 ఏళ్లు త్యాగం చేసింది మనందరి భవిష్యత్తు కోసం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన వాళ్ళ జెండాలు మూడు వేరైనా వాళ్ళ ఎజెండా ఒకటే, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు. అంత గొప్ప నాయకులే వాళ్ళ జీవితాలని, వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని త్యాగం చేస్తే మన భవిష్యత్తు కోసం మనం ఎంత ముందుకెళ్లాలో మీరు అందరూ ఆలోచించాలి.